యువత స్వశక్తితో అభివృద్ధిలోకి రావాలనుకోవడం అభినందనీయమని ఏఎస్పీ ఎం నాగేశ్వరరావు అన్నారు. సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నూతన కలెక్టరేట్ రోడ్లో ఏర్పాటు చేసిన వసాభి కేఫ్ ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. నిరుద్యోగ యువత ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా స్వయంగా వ్యాపారాన్ని నిర్వహించి అభివృద్ధిలోకి రావాలనుకోవడం శుభ పరిణామమన్నారు. నియమ నిబంధనలకు లోబడి రుచికరమైన తేనీరు ఆహార పదార్థాలు అందించి వినియోగదారుల మన్ననలు పొందాలన్నారు. మహానగరాలకు ధీటుగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేసిన వసాబి కేఫ్ ను పట్టణ ప్రజలు ఆదరించాలని కోరారు. నిర్వాహకులు చంద్రదీప్ మాట్లాడుతూ తమ కేఫ్ లో అన్ని రకాల తేనీరుతో పాటు pizza, burger, chicken, veg rolls తో పాటు అన్ని రకాల ఐస్ క్రీమ్స్, టిఫిన్స్ లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట వన్ టౌన్ ఎస్ఐ ఏడుకొండలు, మాజీ కౌన్సిలర్ సలిగంటి సరిత వీరేందర్, జిల్లా బీఆర్ఎస్ నాయకులు ఆంగోతు భావ్ సింగ్, దస్తగిరి వీరయ్య, ఉదయ్ కుమార్, వీరయ్య, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన చీఫ్ గెస్ట్ అన్న SI, one town SI, Suryapet one town SI ఏడుకొండలు గారికి, అలాగే ఈ షాపుని ప్రారంభించుకొని రేపు రాబోయే రోజులలో మంచిగా నడిచి మంచి వృద్ధిలోకి రావాలని చెప్పేసి దీపక్ని కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ, మరి యువత ఈ రోజులలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా మరి స్వశక్తితోని మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ వివిధ వ్యాపారాలు చేసుకొని వృద్ధిలోకి రావాలని చెప్పేసి ఆలోచనతోటి ఈ వసాబి కెఫ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీపక్ ఈ కెఫ్ని నడిపించుకుంటూ వృద్ధిలోకి వచ్చి యువతకు ఆదర్శంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం ఓపెనింగ్ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి సత్కరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కెఫ్ మంచిగా నడవాలని చెప్పేసి, వృద్ధిలోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను.